So good afternoon friends, మనం ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ ఈరోజు వచ్చేసి మనకి ఇండియా స్వాతంత్ర ఉద్యమం రావడం కోసం మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా. ఇండిపెండెన్స్ రావడానికి దోహదపడ్డటువంటి కార్యక్రమాలు ఏంటనేది చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఆగస్టు ప్రతిపాదనలు నైన్టీన్ ఫార్టీలో జరిగినాయి. ఈ ప్రతిపాదనలు జరిగిన సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ లిన్ లితిగో అనమాట. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారికి భారతీయులు సహకారం అందించినట్లయితే డొమినియస్ స్టేటస్ అంటే మనకి అధినివేశ ప్రతిపత్తి అనేటువంటి డొమినియస్ స్టేటస్తో కూడినటువంటి స్వాతంత్రం ఇస్తామని చెప్పేసి గవర్నర్ జనరల్ ఆగస్టు నెలలో భారత జాతీయోద్యమ నాయకులను కోరాడనమాట. అంటే వాళ్ళకి రెండవ ప్రపంచ యుద్ధంలో ఉద్యమంలో ఇండియా వాళ్ళు సహకరించాలన్నమాట. సో ఎప్పుడైతే ఇండియా సహకరిస్తుందో అప్పుడు బ్రిటిష్ వారు ఇండియా వాళ్ళకి ఏంటి అంటే డొమినియన్ స్టేటస్తో కూడినటువంటి స్వాతంత్రం ఇస్తామని చెప్పేసి గవర్నర్ జనరల్ తెలపడం జరిగింది. అదే మనకి ఆగస్టు ప్రతిపాదనలు అనమాట. సో డొమినియన్ స్టేటస్ అంటే ఏంటి అంటే ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాలు మినహాయించి మిగిలిన అంశాలపై భారతీయులకి అధికారం ఇవ్వటం అనమాట. అంటే ఆర్థిక, రక్షణ, విదేశీ వ్యవహారాలు మాత్రం బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. మిగిలినటువంటి అన్ని అంశాలపై కూడా ఇండియా వాళ్ళకి అధికారం ఇస్తాము అని చెప్పేసి ఆగస్టు ప్రతిపాదనల ద్వారా గవర్నర్ జనరల్ తెలపడం జరిగింది. కానీ ఈ ప్రతిపాదనను జాతీయోద్యమ నాయకులు తిరస్కరించారనమాట. అది మనకి ఆగస్టు ప్రతి సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి క్రిప్స్ ప్రతిపాదనలు అనమాట. ఇది నైన్టీన్ ఫార్టీ టూలో. సో మనకి ఎగ్జామ్లో అడిగాడు అనమాట, గ్రూప్ త్రీ ఎగ్జామ్లో క్రిప్స్ ప్రతిపాదనలు నైన్టీన్ ఫార్టీ టూలో. ఇదేంటి అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయులు బ్రిటిష్ వారికి సహకరించినట్లయితే రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు అవకాశం కల్పిస్తామని బ్రిటిష్ వారి తరపున హామీ ఇచ్చింది ఎవరు అంటే స్టాఫర్డ్ క్రిప్స్ అనమాట. అందుకనే అతని ప్రతిపాదనలు క్రిప్స్ ప్రతిపాదనలు అని అన్నారు. సో ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఆగస్టు ప్రతిపాదనలోనేమో డొమినియన్ స్టేటస్ ఇస్తామని చెప్పారు. కానీ క్రిప్స్ ప్రతిపాదనలోకి వచ్చేసరికి ఏంటి అని అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయులు ఒకవేళ బ్రిటిష్ వాళ్ళకు సహకరిస్తే రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి బ్రిటిష్ వారు చెప్పారనమాట. ఎవరు వాళ్ళ తరపున హామీ ఇచ్చిందంటే స్టాఫర్డ్ క్రిప్స్ అనమాట. అయితే క్రిప్స్ ప్రతిపాదనలు జాతీయోద్యమ నాయకులు వ్యతిరేకించారనమాట. అంటే ఆగస్టు ప్రతిపాదనలను వ్యతిరేకించారు మరియు క్రిప్స్ ప్రతిపాదనలు కూడా జాతీయోద్యమ నాయకులు వ్యతిరేకించారనమాట. అయితే క్రిప్స్ ప్రతిపాదనలను చెల్లని నోటు చెల్లని చెక్కుగా అభివర్ణించింది ఎవరు అంటే గాంధీ అనమాట. క్రిప్స్ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ భారత్లో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఏ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ ఇండియాలో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది అంటే మనకి క్రిప్స్ ప్రతిపాదనలను వ్యతిరేకిస్తూ భారత్లో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ప్రారంభమైంది. సో ఇవి రెండు ఏంటి అని అంటే మనకి జస్ట్ బిట్స్ అనమాట.
సో క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు అంటే నన్ ఆఫ్ these అనమాట. సో క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో రహస్య రేడియో కేంద్రాన్ని నడిపిన మహిళ ఎవరు అంటే ఉషా మెహతా అనమాట. ఓకేనా? సో అది నెక్స్ట్ వచ్చేసి క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎయిత్న ప్రారంభమైంది ఈ క్విట్ ఇండియా ఉద్యమం. ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. ఏ నాయకుడు లేకుండా కొనసాగిన ఏకైక ఉద్యమం ఏంటి అంటే క్విట్ ఇండియా ఉద్యమం. అందుకే ఇక్కడ ఎవరికి నాయ ఈ బిట్లో చూడండి, క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం ఎవరు వహించారు అని అంటే నన్ ఆఫ్ these అనమాట. ఎవరు కూడా నాయకత్వం వహించలేదు. ఎలాంటి నాయకుడు లేకుండా కొనసాగినటువంటి ఏకైక ఉద్యమమే ఈ క్విట్ ఇండియా ఉద్యమం. ఈ ఉద్యమ సమయంలో రహస్య రేడియో కేంద్రాన్ని నడిపిన మహిళ ఉషా మెహతా. ఈ ఉద్యమ సమయంలో అంటే క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో బాంబేలోని ఐఎన్సీ కార్యాలయంపై త్రివర్ణ పతాకం ఎగురవేసింది ఎవరు అంటే అరుణ అసఫ్ అలీ అనమాట. అండ్ అట్లాగే క్విట్ ఇండియా ఉద్యమానికి సంబంధించి కర్నూలు సర్క్యులర్ పేరుతో ఆంధ్ర ప్రాంతంలో ప్రచారం చేసింది ఎవరు అంటే కళా వెంకట్రావు అనమాట. ఈ ఉద్యమ సమయంలో గాంధీ ఇచ్చిన నినాదం ఏంటి అంటే do or die అనమాట. క్విట్ ఇండియా ఉద్యమం యొక్క నినాదం ఏంటి అంటే do or die. ఎవరిచ్చారు అంటే గాంధీ ఇచ్చారనమాట. అది క్విట్ ఇండియా ఉద్యమం. తర్వాత జరిగిన సిచ్యువేషన్ ఏంటి అంటే చక్రవర్తుల రాజగోపాలాచారి ఫార్ములా, దాన్ని సిఆర్ ఫార్ములా అని కూడా అంటారు. సో ఇది ఎప్పుడు అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్లో. ఇదేంటి the way out pamphlet అనే కరపత్రం ద్వారా ఈ ఫార్ములా ప్రచారం చేశారు. అంటే రాజగోపాలాచారి ఫార్ములాని ఏ కరపత్రం ద్వారా అంటే the way out pamphlet అనే కరపత్రం ద్వారా ఈ ఫార్ములాని ప్రచారం చేయడం జరిగింది. దేశ స్వాతంత్ర సాధనలో కాంగ్రెస్, ముస్లిం లీగ్ రెండు కూడా సమైక్యంగా కృషి చేయాలి అని చెప్పేసి సిఆర్ ఫార్ములా. అంటే స్వాతంత్రాన్ని సాధించడంలో కాంగ్రెస్ పార్టీ మరియు ముస్లిం లీగ్ పార్టీ ఇవి రెండు కూడా సమైక్యంగా కృషి చేయాలి అని చెప్పి చెప్పారు. సో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా పాకిస్తాన్ ఏర్పాటును పరిశీ పరిశీలించాలి అని చెప్పి చెప్పాడనమాట. అంటే స్వాతంత్రం వచ్చే వరకు మాత్రం కాంగ్రెస్, ముస్లిం లీగ్ కలిసి ఉండాలి. వన్స్ మనకి స్వాతంత్రం సిద్ధించిన అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా పాకిస్తాన్ ఏర్పాటును పరిశీలించాలి అని చెప్పేసి చెప్పారు. సో పై అంశాలతో కూడినటువంటి సిఆర్ ఫార్ములాని ముస్లిం లీగ్ తీవ్రంగా వ్యతిరేకించిందనమాట. ఇది సిఆర్ ఫార్ములా ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ ఫోర్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే అమేరీ వెవెల్ ప్రణాళిక నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అనమాట. ఈ సమయంలో భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎవరు అంటే అమేరీ. ఈ సమయంలో వైస్రాయి మరియు గవర్నర్ జనరల్ ఎవరు అంటే వెవెల్ అనమాట. అందుకని దీనికి ఏ పేరు వచ్చిందంటే అమేరీ వెవెల్ ప్రణాళిక అని వచ్చింది. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి అమేరీ, వైస్రాయి మరియు గవర్నర్ జనరల్ వెవెల్ అనమాట. ఈ సమయంలో బ్రిటిష్ యొక్క ప్రధాని ఎవరు అంటే విన్స్టన్ చర్చిల్ అనమాట. అమేరీ వెవెల్ ప్రణాళిక కాలంలో బ్రిటిష్ ప్రధాని విన్స్టన్ చర్చిల్. అయితే ఈ అమేరీ వెవెల్ ప్రణాళికలో ఉన్నటువంటి ముఖ్య ముఖ్యాంశాలు ఏంటి అంటే వైస్రాయ్ అండ్ గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక శాఖలో సైన్యాధిపతి పదవిని భారతీయుడికి ఇవ్వాలి అని చెప్పేసి రూల్ పెట్టారనమాట. అంటే వైస్రాయి గవర్నర్ జనరల్ యొక్క కార్యనిర్వాహక శాఖలో సైన్యాధిపతి పదవి ఉంటుంది కదా, ఆ దాన్ని ఇండియన్స్కి ఇవ్వాలి అని చెప్పారు.
ఇంకేంటి అంటే వైస్రాయ్ గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక శాఖలో విదేశీ వ్యవహారాల మంత్రి పదవిని కూడా భారతీయుడికి ఇవ్వాలి అని చెప్పి, అంటే సైన్యాధిపతి పదవిని కూడా ఇండియా వాళ్ళకి ఇవ్వాలి, విదేశీ వ్యవహారాల మంత్రి పదవిని కూడా భారతీయుడికి ఇవ్వాలి అని చెప్పి చెప్పారు. వైస్రాయ్ గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక శాఖను విస్తృతం చేసి అన్ని మతాల వారికి కూడా సమాన ప్రాతినిధ్యం కల్పించాలి. అంటే ఈ కార్యనిర్వాహక శాఖను విస్తృతం చేసి అందులో అన్ని మతాల వారికి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి అని చెప్పారు. భారత్లో ఇంగ్లాండ్ ప్రజల సంక్షేమానికి బ్రిటిష్ హై కమిషనర్ పదవిని ఏర్పాటు చేయాలి. అంటే ఇండియాలో ఉన్నటువంటి ఇంగ్లాండ్ ప్రజలు ఉంటారు కదా, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం బ్రిటిష్ హై కమిషనర్ అనే పదవిని కూడా ఏర్పాటు చేయాలి అన్నారు. దేని ద్వారా అంటే అమేరీ వెవెల్ ప్రణాళిక ద్వారా. సో మనం నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ సిమ్లా సమావేశం అవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ ఏంటి అని అంటే మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చే వరకు ఎలాంటి సంఘటనలు జరిగాయి, ఎలాంటి ఒప్పందాలు జరిగాయి అనేవి చూస్తున్నాము. నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ టాపిక్స్ చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you very much.